జోద్ ఎక్కడ ఉంది లొకేషన్ జోధ్పూర్ కానీ ఈడు మాత్రం చాలా జోధ్పూర్ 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 లో ఉన్న మనాలికి చెప్పు చెప్పు ఆడే మురళి అంటే Hmm. कैश यही थी बैग है थी दे चरा कितना चाहिए बीस लाख चाहिए बीस लाख ओनली बीस लाख चल दो पक्का ओनली कैशो कहा

నా ఫ్యామిలీ గురించి నీకు చెప్పాలి నా జీవితంలో నేను ఇష్టపడే ఒకే ఒక వ్యక్తి మా అత్తమ్మ నీ గురించి తనకి చెప్పాను కండిషన్ ఏంటంటే తనకి ఇష్టం లేకుండా నేను నిన్ను పెళ్లి చేసుకోలేను నిన్ను తనకి చాలా గొప్పగా పరిచయం చేయాలనుకుంటున్నాను ప్లీజ్ ఇంప్రెస్ హలో నేను నాన్ను మాట్లాడుతున్నాను టైం లేదు కట్ లో చెప్తున్నాను నీ ఫ్రెండ్ ఉందే పెద్ద జొరో పార్కు అది ఇంట్లో నుంచి పారిపోయి వచ్చిందంట నేను ఇరవై అడిగినా వాళ్ళ ఇస్తాను నాన్న రౌడీలు వచ్చి నన్ను ఉతికేసి డబ్బులు ఇవ్వకుండా నీ దగ్గర బయలుదేరారు నాన్న ఇరవై లక్షలు ఇస్తే నేను హ్యాండిల్ కేర్ఫుల్ యువ్ ఇరవై లక్షలు మాకిస్తే మౌనిస్తా మీద నయ మా నాన్నతో ఇరవై లక్షలు పేమెంట్ మాట్లాడాడు మరి మావేగా రాజా నిన్న నిన్ను మీ ఇంటికే పంపిస్తున్నాను దానికి నాకు ఇరవై ఇస్తున్నారు మళ్ళీ రెండు రోజులు తెచ్చేస్తాను మనలో తొక్క కంటిన్యూ చేసుకుందాం ఇరవై లక్షలు ఇస్తే అమ్మాయిని ఇస్తా లేకపోతే ఇవ్వను నిన్ను పంపించిన గారికి ఫోన్ చేసి ఇరవై లక్షలు అరేంజ్ చేయమని చెప్పు లేకపోతే ఇక్కడి నుంచి ఎవ్వరూ కదలరు మీ అమ్మ లక్ష్మీదేవి నా భార్య జాండీస్ వచ్చి చచ్చిపోయింది నానా ఇతన్న నన్ను ప్రేమించావు ఇలాంటి వేదవిని చూపించడానికేనా నన్ను పిలిచావు ఎరా ప్రేమించిన అమ్మాయిని అమ్మటానికి సిగ్గులేదు నీకు ఏ తల్లి కన్నెదురా నిన్ను ఎందుకు ఏడుస్తున్నాం వాడు ఎలాంటోడు తెలిసిపోయిందని సిగ్గుపడి వాడు చాలా మంచోడు అని చెప్పావే ఇదేనా కొంచెం మంచోడే పిచ్చిదానా ఆడి మాయలు నుంచి బయటికి రా నేను రాకపోయి ఉంటే నీ గొంతు కోసేవాడు అప్పుడు నీ జీవితం కూడా

ఆ అమ్మాయి వచ్చిన దగ్గర నుంచి మన ఇంట్లో కమ్యూనికేషన్ సిస్టమ్ దెబ్బతినిపోయింది నాన్న నాన్న మందే మనకు మందు నాన్నీ విజయవంతమైన రెండో పెగ్గో నాన్న ఈ రోజు నుంచి మనకి గ్యాప్ రాకుండా లైఫ్ లాంగ్ ఇలాగే తాగుతూ ఉండాలా ఇదిగో వంకాయ పచ్చడి అద్దుకో నాన్నా ఏంది నానా అమ్మేలా చనిపోయింది ఎన్ని సార్లు చెప్పినా మర్చిపోతుంటావు నాన్న నువ్వు అమ్మ జాండ్రీస్ తో చచ్చిపోయింది నాన్న అనుకుంటావు నాన్న జాండ్రీసే కదా నాలుగు రోజుల్లో తగ్గిపోయిందని కానీ చాలా డేంజర్ నాన్న అమ్మ కోసం తిరగని ఆసుపత్రి లేదు నాన్న చూడని నర్సు లేదు నాన్న అమ్మ దేవత నాన్న ఏంది నాన్న బెల్ట్ తిస్తున్నావు టైట్ అయిపోయింది నాన్న ప్యాంటు అదేంటి నాన్న చేతికి చుట్టుకుంటున్నావు బెల్ట్ నాన్న

నీ దెబ్బ తెలుస్తుంది నువ్వు అమ్మని చూసే ఉంటావు నాన్న నీ దెబ్బ తెలుస్తుంది నువ్వు అమ్మని చూసేసావు నువ్వు అమ్మని చూసేసావు నాన్న ఎందుకు ఎందుకు అబద్ధం చెప్పావు ఎందుకు అబద్ధం చెప్పావు చెప్తా నాన్న అడిగావు కదా అమ్మ మీద కోపంతో నిన్న ఇక్కడికి తీసుకొచ్చాను అమ్మ బతుకుందని తెలిస్తే నువ్వు వెళ్ళిపోతావని అందుకని నిజం చెప్పలేదు నాన్న సారీ నాన్న సారీయా పాతికేళ్ళుగా నేను అమ్మ అమ్మ అని ఏడుస్తున్నాను నా ఏడుపు చూసుకుని చెప్పాలనిపించలేదు నాన్నా మదర్ ప్రామిస్ అనిపించలేదు నాన్నా నాకు నువ్వు ఇప్పుడు తండ్రిలో కనిపించట్లేదు నీ బతుకు నువ్వు బతుకు నేను మా అమ్మ దగ్గరకి వెళ్ళిపోతున్నాను నాన్నా నీ అయ్యో బాగా అవుతుంది అమ్మ దగ్గర వెళ్ళిపోనా గ్యాడ్ ప్లేస్ ట్రైన్ ట్యాబ్ కూడా బాగా వచ్చింది నీకు నాకు తెగిపోయింది మళ్ళీ నా దగ్గర కానీ మా అమ్మ చూడు కానీ రావద్దు వస్తే పాతేస్తామా